పేద ప్రజల తరపున గొ గొంతెత్తేటువంటి వ్యక్తి దగ్గర ఎందుకు వెయ్యి రూపాయలు కూడా లేవు? పెట్రోల్ పోసుకునేటువంటి పరిస్థితి ఎందుకు లేదు? ఆయన పిహెచ్డి స్కాలర్ లా చేస్తా ఉన్నాడు. ఎందుకు మా బతుకులు ఇంకా ఇలాగే ఉన్నాయి? కుల నాయకుడు వస్తాడు, మీటింగ్ పెడతాడు. రాజకీయ నాయకుడు వస్తాడు, మీటింగ్ పెడతాడు. తమ్ముడు అద్భుతంగా మాట్లాడినా మన బాడకావులకే కడుపు మంట. జోక్గా సీరియస్ నేను చెప్పేది. ఏ మన కులపలందరూ మన వెనకాల ఉన్నారా? లేరు. తమ్ముడిని థ్రెటన్ చేసింది పక్క కులపోలు అనుకుంటారు, కాదు, చాలా మంది ఉన్నారు. కాబట్టి రాజ్యం చాలా బలమైంది. రాజ్యంలో మన కులపోడు ఉంటాడు, బయట కులపోడు ఉంటాడు, మన మతపోడు ఉంటాడు, మందోడు ఉంటాడు, ప్రతి వాడు ఉంటాడు. అందులో భాగంగానే సరే ఆ సంస్థలు ఎందుకు చేసేది? ఎందుకంటే నేను అడుగుతున్నా, మీకు కనపట్లే పాలకులు డెబ్బై ఎనిమిది ఏళ్ళ నుంచి ఓటేసుకుంటా ఉన్నారు. మీ బంగ్లాలు మీ బిల్డింగ్లు ఈ విధంగానే ఉన్నాయా? దేశాన్ని దోచుకునేటువంటి దొంగలు సముద్రంలో ఇల్లు కట్టుకుంటారు అద్దాల మేడలతో, తెలుసా? సముద్రంలో. మరి మా ఇల్లు ఇంకా ఎందుకు ఇలాగే ఉన్నాయి? మా మాలమాదిగల బతుకులు ఇంకా ఎందుకు ఇలాగే ఉన్నాయి? మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వేసుకొని మేము వర్ధంతులు జయంతులు చేసుకోవాలా? ఎందుకు ఉన్నాయి? ఇంతకుముందు బా భాస్కర్ అని అనుకుంటే అద్భుతంగా చెప్పిండు, చదువుకుంటే డబ్బులుంటే ఉద్యోగం, విలువ విలువలతో బతకడం అంటే ఏంటిది? డబ్బులు, కార్లు, బంగ్లాలు కాదు కదా. తమ్ముడి కోసం వచ్చాను నేను, ఎందుకంటే తమ్ముడు విలువల కోసం బతికాడు, విలువల కోసం బతుకుతాడు, విలువలు ఉన్నటువంటి వ్యక్తుల తరపునే మాట్లాడతాడు. కాబట్టి తమ్ముడి కోసం వచ్చాం. విలువలతోనే బతకడం, ఉన్నతంగా బతకడం అని అంటే డబ్బులు ఉండడం, అందమైన బంగ్లాలు ఉండడం, బిల్డింగ్లు ఉండడం, కార్లు ఉండడం కాదు. నిస్వార్థంగా నిజాయితీగా పేద ప్రజల తరపున గలమెత్తడం, ఏది ఆశించకుండా. అటువంటి వ్యక్తి శ్రీకాంత్. ఈ గ్రామంలో పుట్టినందుకు శ్రీకాంత్, ఈ గ్రామంలో పుట్టినందుకు ఈ గ్రామం అదృష్టం చేసుకుంది, ఈ గ్రామంలో పుట్టినందుకు శ్రీకాంత్ అదృష్టం చేసుకున్నాడు. ఇక్కడి నుంచి ఉస్మానియా దాకొచ్చి పేద ప్రజల తరపున మరి నిరంతరం తనకున్నటువంటి వాగ్దాటితోని పాలకుల్ని క్వశ్చన్ చేస్తూ ఉంటే ఎవ్వరూ మాట్లాడలే. చాలామంది మేధావులు డెబ్బై ఏళ్ళు యాభై ఏళ్ళు అండ్లకు పోయినా ఇండ్లకు పోయినా పొడిచినా పీకిన అనేటోళ్ళు కూడా మాట్లాడలే. కానీ రాజ్యాన్ని ధిక్కరించి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి మన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి శ్రీకాంత్. నేను ఎమ్మటే పోస్ట్ రాసిన, ఖబర్దార్ కొడుకులారా, వేల సంవత్సరాలు మా అయ్యలు మా తాతలు బంచెందురాని కాల్మొక్త లంజోడుకా అన్నా కానీ మా అయ్యలు పడి దొరల అహంకారానికి వ్యతిరేక తుపాకులు పట్టుకొని పోరాటం చేసిండు. కానీ మేము అటువంటి ఏమంటారు సాహిత్యాన్ని అటువంటి భావజాలను కానీ పెంచి పోషించట్లే. అయ్యా ఈ దేశంలో మాకు ఇల్లు లేవు, ఉద్యోగం లేవు, మా మా అక్క చెల్లెల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, రాజ్యాంగాన్ని అమలు చేయి అని అడుగుతా ఉన్నాం అంతే. మేము రాజ్యానికి వ్యతిరేకం కాదు కదా. అలాగైతే శ్రీకాంత్ను చంపేస్తారా, పొడి చేస్తారా, అక్రమంగా కేసులు పెడతారా, జైల్లో పెడతారా? పెట్టుర్రి. ఎక్కడో చిన్న యూట్యూబ్ ఛానల్ మూతికాడ మైక్ పెడితే మీ దృష్టికి వచ్చింది, నిఘా సంస్థల దృష్టికి వచ్చిందంట. వందల వేల మంది మేధావులు ఇక్కడ మాట్లాడారు కదా, తమ్ముడికి ఇల్లు లేదు, ఇల్లు కట్టియాలి, ప్రభుత్వం ఇల్లు కట్టియాలి, పేద ప్రజల తరపున కొట్లాడుతుంది తమ్ముడు, తమ్ముడికి ఉద్యోగం ఇవ్వాలి.
ఈ నుంచి పంజాగుట్ట నిమ్స్ హాస్పిటల్కి వస్తే బస్సులో అక్క వాళ్ళందరూ వచ్చారు. నేను వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూసా, అక్కలు ఇద్దరు అన్నలు చాలామంది వచ్చారు, చాలామంది వచ్చారు కదా తమ్ముడు, అరే వాళ్ళందరూ వచ్చారు. చాలా బాధ అనిపించింది. ట్రావెల్ పెట్రోల్ కూడా లేనటువంటి పరిస్థితి. ఎందుకనంటే అమ్మకు హాస్పిటల్లో డబ్బులు పెట్టి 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 మంచి హాస్పిటల్లో చూపించబోతా ఉన్నానంటే ప్రైవేట్లో చూపించి మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడా అయిపోయినాయి అన్న, అందుకే హాస్పిటల్కి తీసుకొని వచ్చాం గవర్నమెంట్కి అన్నాడు. నాకు తెలిసినటువంటి మిత్రుడు కూడా బంజారా బిడ్డ ఉంటే తమ్ముడు చూడు అని అంటే మరి చూశాడో లేదో తెలియదు, కానీ అటువంటి పరిస్థితిలో తమ్ముడు రావడం పోవడం, ఉస్మానియాలో ఉండడం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా సమస్యలపైన ప్రెస్ మీట్లు పెట్టడం, క్వశ్చన్ చేయడం, అందుకే కదా. కాబట్టి మనమేమంటున్నాం, దొంగలు అన్నిట్లో ఉన్నారు, ఇటువంటి నిజాయితీ పరులు మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వం కాకపోయినా ప్రజా సంఘాలే కానీ, పార్టీలే కానీ, ఇంకోలే కానీ, ఇంకోలే కానీ మనందరం పైసలే కాదు తనకి ఇవ్వాల్సినటువంటి అవసరం, ఓ మనోధైర్యాన్ని ఇచ్చినా అదే తనకు కొండంత అండ. కాబట్టి తమ్ముడు ఎల్లవేళలా ఎప్పుడు నీ వెంట నేను ఉంటాను, నీకేం జరిగినా సరే మేమందరం ఉన్నామన్న విషయాన్ని నీకు గుర్తు చేస్తూ మరి ఒకసారి మీ అందరికీ తమ్ముడిని ప్రేమించి ఇంత దూరం వచ్చినందుకు, నేను ఆ రోజు అమ్మ చనిపోయినప్పుడు రాలేకపోయినా ఇమ్మీడియట్లీ నాకు తెలియగానే ఎవరో పెట్టిర్రు, తమ్ముడు మిత్రుడు అనుకుంటా, శ్రీకాంత్ అన్న ఏడుస్తున్నా, ఒకటే నిమిషం అయింది అమ్మ చనిపోయా అంటే, నేను ఏమంటే చూడగానే ఏమంటే సైదులు ఉస్మానియా యూనివర్సిటీ సైదులకు ఇంకో తమ్ముడు కాశీ అని ఉంటాడు నాకు, రా రంజల్ల రాజేష్ నాకు అందరికీ ఫోన్ చేసి చెప్పిన, నేను ఖమ్మంలో లేను, మా బంధువులు ఒకరు చనిపోతే నేను ఖమ్మంలో ఉన్నా రాలేకపోయినా. తర్వాత రెండు రోజుల తర్వాత నేను పృథ్వన్న ఇక్కడే ఇదే ప్లేస్లో ఒకటే కారులో వచ్చి తర్వాత తమ్ముడిని కలిసి వచ్చిపోయినా. అన్న తర్వాత నువ్వు సంతాప సభ రోజు కూడా రావాలని అంటే తప్పకుండా వస్తా తమ్ముడు అని తమ్ముడు ఇచ్చినటువంటి అంటే చెప్పినటువంటి మాటను గౌరవించి ఇంత దూరం రావడం జరిగింది. నీకు ఎప్పుడు ఎల్లవేళలుగా మేము అండగా ఉంటాం, ఎవరిని నమ్మకు, నువ్వేం చెప్పాలనుకుంటే అది సూటిగా చెప్పేసి, దొంగలు ఈయన ఈడ ఆడా ఈడని కాదు మన పక్కనే ఉంటారు, అందరిని నువ్వు కన్నేస్తూ రాజ్యం మీద కన్నేస్తూ నిరంతరం అలా అదేవిధంగా పేద ప్రజల తరపున క్వశ్చన్ చేస్తూ ఏమంటే ప్రశ్నించు తమ్ముడు. తమ్ముడు అద్భుతమైన డైలాగ్ వేసిండు, ఆహో ఒక మార ఒక ఉన్నది నా అంటే నాకు నాకు అంతకంటే ముందే పెళ్లి సంబంధం చూసిండు, అందరం బంధువులు మా శానకు అల్లుల్లో ఎవరు అన్నాడు, ముందే సంబంధం చూసి పెద్ద మనిషి చేసిండు తమ్ముడు, నువ్వు చూసినటువంటి సంబంధం చేసుకుంటా కాబట్టి నాకు ముందే సంబంధం ఎవరు చూడలేదు నువ్వే చూసినావు, నాకు కూడా ఇష్టం లేదు ఆ సంబంధం, ఆ సంబంధం ఇష్టం ఉంటే కనుక నువ్వు చూసిన సంబంధం నేను చేసుకున్నట్టు మళ్ళీ ఉద్యమంలో మంచి సంబంధం తోటి చేసుకుంటా. Thank you. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.